గోదావరిఖని మినీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నలభై నాలుగు హుండీల లెక్కింపును శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ కోఆర్డినేటర్ మమతారెడ్డి ఆధ్వర్యంలో ఎనభై మంది సేవా సమితి మహిళలు ఉండి లెక్కింపులో పాల్గొన్నారు. గోదావరిఖని నుంచి కొందరు మహిళా సేవకురాళ్లు హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. హుండీ లెక్కింపును జాతర పూజా కమిటీ సీనియర్ సభ్యులు గుండబోయిన వెంకన్న కొబ్బరికాయ కొట్టి హుండీలను ప్రారంభించారు. హుండీల ఆదాయం ముప్పై ఒక లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు, వేలం ద్వారా పంతొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు, టికెట్ల ద్వారా ఆరు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలు, మొత్తం ఆదాయం యాభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు. బంగారం రెండు గ్రాములు తొమ్మిది వందల మిల్లీ గ్రాములు, వెండి ఏడు వందల తొంభై ఎనిమిది గ్రాములు. గత జాతర ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల నూట తొంభై ఐదు రూపాయలు వచ్చాయి. ఈ లెక్కింపులో ఉమ్మడి కరీంనగర్ జిల్లా S C Nayani Supriya, Ramagundam deputy tahsildar B Lakshmi, endowment inspector P Satyanarayana, జాతర committee chairman Pinninti Srinivas Reddy, K Mohan Reddy, Bangaru Rajaiah, Jagan పైన కనకయ్య, పూజా కమిటీ యొక్క రాజయ్య, గుండబోయిన వెంకన్న, ఏ మల్లేష్, ముడారి నగేష్, మురారి రామచందర్, జరిగే Santosh, Rammurthy, Bhumayya, Narasingarao, V R O Varipalli Rayalingam, one town C I Indrasena Reddy ఆధ్వర్యంలో S I Manohar, head constable Sadaiah, Venkatalakshmi, Jaya, Mahesh గట్టి పోలీస్ బందోబస్తుతో ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు దావు లేకుండా ప్రశాంతంగా హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది.
పూజారి సమయం నడు.
ఇంకా గదంతా
జై సమ్మక్క తల్లికి, సారక్క తల్లికి.
అది కరెక్ట్ కరెక్ట్ అను అను కిందికి కిందికనా కిందికి అను అని కిందికి అని ఇట్లా అను అని వస్తుంది.
బట్టలు కట్టించి.
ఇప్పుడు ఇవి ఉండీలు బయటకు పోతాయా? ఇళ్ళకెళ్ళి కొంటామా డబ్బులు? మరి ఇప్పుడు ఆగుతుందా దీని మీద?
లేదా వేరే గట్టిది లేదా కార్పెట్ లాంటిది? ఆ?
వెలిసిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసిన భక్తులకు శతకోటి వందనాలు. పోయిన జాతరకు నలభై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు టోటల్ ఆదాయం రావడం జరిగింది. ఈసారి సౌకర్యాలు పెరగడం వలన యాభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయల ఆదాయం రావడం, సుమారుగా ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను రూపాయలు ఈసారి అదనంగా మనకు ఆదాయం సమకూరింది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా ఫెసిలిటీస్ ఈసారి చేయడం జరిగింది. గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారం అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. దానివల్ల భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని హ్యాపీగా ఇంటికి వెళ్ళడం జరిగింది. అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులు విచ్చేసి వారి మొక్కులు తీర్చుకొని అమ్మవారి కృపకు పాత్రలై ప్రశాంతంగా వెళ్ళడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వెళ్ళినందుకు సిబ్బందికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి శాఖ కూడా వారికి ఉన్న శక్తి కంటే మించి పనిచేసిండ్రు. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ జనంలోకి తీసుకెళ్లడం వల్ల భక్తుల సంఖ్య అధికంగా పెరిగింది. శుక్రవారం నాడు కొంచెం ఒత్తిడి కూడా పెరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే కష్టపడ్డ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ స్వచ్ఛందంగా వెళ్ళి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
జనగామ గోదావరిఖని యందు గోదావరి నది తీరం నుండి నిర్వహించబడినటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జాతర తేదీ ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అత్యంత వైభవంగా ఆ సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా మనం ఈరోజు అమ్మవారి మొక్కుబళ్ళ హుండీ లెక్కింపు కార్యక్రమం చేయడం జరిగింది. మనకు హుండీ ద్వారా ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు రావడం జరిగింది. అలాగే వేలంల ద్వారా పంతొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేలు, టికెట్స్ ద్వారా ఆరు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలు, మొత్తం యాభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయల ఆదాయం రావడం జరిగింది. గత సంవత్సరంతో పోల్చుకున్నట్టయితే ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను రూపాయలు అదనంగా ఈ సంవత్సరం మనకు ఆదాయం సమకూరింది. ఇటు జాతర నిర్వహణలో మన స్థానిక శాసనసభ్యులు గత ఎనిమిది మాసాల కిందనే అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ చేస్తూ సింగరేణి, ఆర్ఎంసీ అలాగే ఎన్టీపీసీ నిధులు సమకూర్చి వివిధ అభివృద్ధి పనులు చేపట్టి అత్యంత వైభవంగా దాన్ని నిర్వహించుకునేందుకు శాశ్వత భక్తులకు శాశ్వత ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అలాగే మంచి జాతర గ్రౌండ్ అది ఇది ఎక్కువగా ఉండడం వల్ల ఈసారి భక్తుల సంఖ్య అధికంగా రావడం వలన మనకి ఆదాయం కూడా పెరిగింది. భక్తులు కూడా హ్యాపీగా అందరూ అమ్మవార్లను దర్శించుకోవడం జరిగింది. ఈ జాతర నిర్వహణలో ప్రతి ఒక్క శాఖ సిబ్బంది మనకు విధులు నిర్వర్తించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ వారు అయితేనేమి, మన మున్సిపల్ శాఖ వారు కానీ, సింగరేణి, ఎన్టీపీసీ వివిధ శాఖల సిబ్బందులు అందరూ మెడికల్ వారు కానీ, ఫిషరీస్ వారు కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, రెవెన్యూ వారు కానీ అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ మన శాసనసభ్యుల సూచనల మేరకు అత్యంత వైభవంగా ఈ జాతర నిర్వహించుకోవడం జరిగింది. దీని జాతరలో వివిధ ప్రాంతాల నుంచి సుమారు అంటే ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ వివిధ జిల్లాల నుంచి కూడా మేడారం పోయినా ఈ వచ్చిన సుమారు ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది వచ్చినారని అంచనా వేసుకున్నా. అందులో ఒక మూడు లక్షల వరకు మేడారం వెళ్ళినా కానీ ఇక్కడ మన దగ్గరికి వచ్చి అమ్మవారిని మళ్ళీ దర్శించుకున్నారు. అయినా మనకు భక్తుల సంఖ్య పెరిగింది, ఆదాయం కూడా సుమారుగా ఆదాయం కూడా పెరిగింది అన్నిటి మీద, టికెట్స్ కానీ, వేలంలో కానీ, దీనిలో కానీ. ఈ ఈ ఆదాయంతో పాటు ఇంకా మనకు రెండు గ్రాముల తొమ్మిది వందల మిల్లీల మిశ్రమ బంగారం, అలాగే మిశ్రమ వెండి ఏడు వందల తొంభై ఎనిమిది గ్రాముల మిశ్రమ వెండి కూడా రావడం జరిగింది. ఈ రోజు లెక్కింపులో మా కమిటీ చైర్మన్, ధర్మకర్తలు, కమిటీ సభ్యులు, అలాగే మా దేవాదాయ శాఖ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సహాయ కమిషనర్ సుప్రియ మేడం గారు, అలాగే తహసీల్దార్ ఆఫీస్ నుండి రామగుండం డిప్యూటీ ఎంఆర్ఓ గారు మేడం గారు, అలాగే మన మున్సిపల్ దాని నుండి మేడం గారు ఎన్నికల బిజీలో ఉండడం వల్ల మనకు సీనియర్ అకౌంట్ ఆఫీసర్ రవితేజ సార్ను పంపడం జరిగింది. మాకు one town, two town C I వాళ్ళు సిబ్బందిని నిన్న రాత్రి కూడా ఇక్కడ ప్రొడక్షన్ పెట్టించి బందోబస్తు ఏర్పాటు చేయించి ఇప్పటి వరకు మనకి ఉండి లెక్కింపులో పాల్గొన్నారు. అలాగే అన్నమయ్య సేవా సమితి ట్రస్ట్ ట్రస్ట్ సభ్యులు, మాతలు, పురుషులు అందరూ పాల్గొని పెద్ద సంఖ్యలో మనకు ఈ ఉండి లెక్కింపు కార్యక్రమం నిర్వహించడం వచ్చింది. ఈ దీనికి సహకరించిన మన ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అలాగే మా బ్యాంక్ సిబ్బంది, యూనియన్ బ్యాంక్ మేనేజర్ సార్ కూడా పొద్దున్న నుంచి ఇక్కడ నుండి వారి సిబ్బందితో ఆ డబ్బులన్నీ చేసుకొని బ్యాంకు తీసుకువెళ్ళడానికి రావడం జరిగింది. అందరికీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జాతరకు సహకరించిన అన్ని శాఖల సిబ్బంది కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు స్థానిక శాసనసభ్యులు గారికి కూడా ఈ జాతర ఏర్పాట్లలో ముందుండి పెద్ద మొత్తంలో సహకరించినందుకు వారికి కూడాను మా కమిటీ తరఫున మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.